Welcome to Crime nine News. నా పేరు శ్రావ్య. nellur జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం సుజాత నగర్కు చెందిన రావూరి రమణారెడ్డి మీడియా ముందు వెల్లడించారు. వివరాల్లోకి వెళ్తే మాకినేని మాల్యాద్రి భార్య అరుణమ్మల దగ్గర రావూరి రమణారెడ్డి ఒక లక్ష యాభై ఎనిమిది వేల రూపాయలకు ముప్పై ఆరు సంవత్సరాల క్రితం సర్వే నెంబర్ రెండు సున్నా సున్నా ఆరు ఒకటిలో ముప్పై మూడు సెంట్లు కొనుగోలు చేశాడు. ముప్పై మూడు సెంట్లలో ఇరవై తొమ్మిది సెంట్లు నా ఇంటి స్థలానికి ఉంచుకొని మూడు సెంట్ల స్థలాన్ని నేషనల్ రోడ్డు దగ్గర నుండి మా స్థలం చివరి వరకు పంతొమ్మిది అడుగుల వెడల్పుతో కూడిన దారి వదిలిపెట్టడం జరిగింది. సర్వే నెంబర్ రెండు వందల అరవై ఒకటి ఒకటిలో ముప్పై సంవత్సరాలుగా నివాసం ఉంటున్నామన్నారు. వనిపెంట సుబ్బారెడ్డి మా స్థలం నాకు ముందు ఉన్న స్థలం కొందూరు రత్నం అనే కాలేజ్ ప్రిన్సిపల్ దగ్గర నేను కొన్నానని ఆయన చెబుతూ, మేము దారి కొరకు విడిచిపెట్టిన స్థలాన్ని ఆక్రమించి మేము ఇంట్లో నుంచి బయటకు రాకుండా ముళ్లకంచ వేశారని తెలిపారు. అందుకు నా మీదకి దాడికి దిగి అసభ్యకరమైన పదజాలంతో దూషించాడన్నారు. వింజమూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఫలితం లేదని వనిపెంట సుబ్బారెడ్డి అతని అనుచరుల నుంచి నాకు ప్రాణహాని ఉందని నన్ను రక్షించాలని మీడియా ముందుకు వాపోయాడు.
కృష్ణవేణి. నేను గత ముప్పై ఏళ్ళుగా ఇక్కడే ఉంటు నివాసం ఉంటున్నాను ఈ స్థలంలో. మేము ఎం రా అరుణమ్మ కాడ స్థలం కొన్నా నేను. కొంటే మా నాన్న వాళ్ళు ఇక్కడే ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారు. కానీ లేటెస్ట్గా ఒక అతను వచ్చి భూమి కబ్జా చేసుకున్నాడు.
ఎవరు అతని పేరమ్మా?
సుబ్బారెడ్డి, వనిపెంట సుబ్బారెడ్డి.
ఏ సుబ్బారెడ్డి? ఉమ్.
అతను మేము ఎందుకు ఇలా వేస్తున్నావంటే మాది భూమి నేను కొన్నాను అని చెప్పి అడ్డం తిరిగాడు. మా స్థలంలో వచ్చి ప్రించింగ్ వేసాడు. అది అడిగినందుకు ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేశాడు. నన్ను గాయపరిచాడు. గాయపరిచినా నేను ఎక్కడికి పోయినా మా కేసు తీసుకోవట్లేదు. అదేమంటే పలుకుబడి చూపిస్తున్నారు, రాజకీయ మనిషిని నేను, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి అసహ్యంగా తిడుతున్నాడు. ఆడవాళ్ళు చీరలు పట్టుకొని లాగుతున్నారు వాళ్ళ కొడుకులు వచ్చి.
ఈ స్థలానికి ఆయనకు సంబంధం లేదా?
ఆ స్థలానికి ఆయనకి ఏ సంబంధం లేదు. ఇది నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నాం మేము నివాసం. అతనికి నిన్నగాక మొన్న వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తున్నాడు ఆడవాళ్ళ మీదకి. ఏదన్నా అడిగితే మేము రాజకీయ నాయకులు, చీరలు పట్టుకొని ఆడవాళ్ళని ఎటైనా అటైనా లాగేది. నిన్న అడిగినందుకు ఇంటి మీద రాళ్ళు దువ్వాడు వచ్చి. ఆ దువ్వినందుకు అడిగినందుకు మళ్ళీ పొద్దున వచ్చి మా అన్నయ్యని గాయపరిచాడు వచ్చి. గాయపరిస్తే అది అడిగినందుకు మే బూతులు తిట్టి ఆడవాళ్ళని చూడకుండా మగవాళ్ళని చూడకుండా వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు మేనల్లుడు అందరూ వచ్చి అసహ్యంగా సెంటర్లో తిట్టారు మమ్మల్ని. బంగ్లా సెంటర్
మీరు మామూలుగా పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా? పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చాము.
ఎన్నిసార్లు ఇచ్చారు?
ఇప్పుడు ఈ మూడు నెలల నుంచి నాలుగైదు మాటలు ఇచ్చి వచ్చాము.
మీకు కేసు కట్టలేదా?
ఎక్కడ కేసు తీసుకోవట్లేదు మాకు. అదేమంటే కేసు తీసుకున్నామని చెప్పేది ఆ కాగితం ఎత్తుకుపోయి చెత్తపుట్టలో వేసేస్తున్నారు పోలీసులు కూడా.
మీ- మీకు న్యాయం జరగడంలో ఉమ్.
మాకు న్యాయం జరగట్లేదు అసలు. మాకు దయతలిచి మాకు ఇది దారి మాకు వచ్చేటట్టు చూడాలని కోరుకుంటున్నాం.
రెడ్డి, వింజమూరు నేను టీ స్టాల్ దగ్గర టీ తాగుదామని ఉదయాన్నే పోయాను.
చెప్పు.
అడిగి వెళ్తే అక్కడ వచ్చేసి పది మంది కలిసి సుబ్బారెడ్డి, మాధవరెడ్డి వాళ్ళ కొడుకులు పది మంది కలిసి నా మీద దాడి చేశారు. దాడి చేసి చంపుతారా నా కొడక, లంజా కొడక అది ఇది అని చెప్పి అమ్మలక్కలు తిట్టి ఈ విధంగా చేశాడు వాడు. సరే నేను ఇంకేం మాట్లాడలేదు. మా అమ్మ వాళ్ళకి, మా అక్క వాళ్ళకి, మా చెల్లెలు, మా వైఫ్కి ఫోన్ చేశాను. చేసి ఎవడు చేస్తావు చేయరా లంజా కొడక అది ఇది అని చెప్పి తిట్టాడు. నానాకు ఇదిగా తిట్టి పది మంది వచ్చి పైన పడి కొట్టేశారు. కొట్టి ఈ విధంగా చొక్కాలు అన్ని చీల్చి పని చేశారు. రారా సెంటర్ బయటికి రారా చూసుకుందాం, నీ అంతే తేలుస్తానని చెప్పేసి లాగేశారు. ఇంకా అంతలోకే అందరూ వచ్చేసి బయటికి లాగి వాళ్ళు పెద్ద మనుషులతో మాట్లాడుతూ ఉన్నాను. వాళ్ళ వల్ల నా ప్రాణం ఉంది. వాళ్ళు ఏంటంటే ఏడన్నా బయట కనపడదు నేను చంపేస్తాను అని అంటున్నారు. దానికి ఏంటంటే పోలీసు వాళ్ళు నన్ను సహకరించాలని చెప్పి నేను మాట్లాడుతున్నాను. కానీ పోలీసు వాళ్ళు ఏంటంటే ఆడికి పోయినట్టే నువ్వు బయటకు పో అంటున్నారు. వాళ్ళు కూడా కేసు సరిగా తీసుకోవడం లేదు. కడతా పో కడతా పో అంటున్నారు కానీ కట్టడం లేదు. ఎస్పీ కాడికి పోయాము, సీఏ కాడికి పోయాము, కలెక్టర్ కాడికి పోయాము, ఎక్కడెక్కడో తిరిగి వచ్చాము. కానీ మాకు ఇంకా ఓపిక నశించిపోయింది. దానికి నిన్నైతే మేము కంచి తీసుకొని ఇటు లోపలికి వచ్చేదానికి దారి చేసుకున్నాము. అక్కడ వచ్చేసి మట్టి మట్టి తోలి గందరగోళం చేస్తున్నారు. అధికారుల వల్ల మాకు న్యాయం జరగ జరగడం వల్ల మేము అందరం ఉరేసుకొని సావాలని ఇదే అవుతున్నాము. కానీ వాళ్ళు ఎటువంటి ఇది సహకరించట్లేదు. దాన్ని మాకు ఏదన్నా మా ఇది చేసి మా దయచేసి మమ్మల్ని మంచి ఇది చేయాలి.